Hi friends, welcome to N H videos. మీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐసు ఫ్రిడ్జ్లో ఐస్ ఇట్లా గడ్డలు గడ్డలుగా కట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. ముందుగా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకుందాం. ఈ లోపల ఐస్ అంతా కరిగిపోతుంది. మనం ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసుకునే లోపల అన్నీ ఐస్ అంతా నీట్గా కరిగిపోతుంది. ముందుగా అన్నీ పార్ట్లు పార్ట్లుగా తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టుకుందాం. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ సైడ్లు ఉండేటివి, ఫ్రిడ్జ్ డోర్లువి అన్నీ ఓపెన్ చేసేసి తీసేద్దాం. అట్లా అన్నీ తీసేసుకోండి. అన్నీ అట్లా అనంగానే వచ్చేస్తాయి. మళ్ళీ మనం ఎప్పటిలాగే సెట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఎండబెట్టుకుందాం వాటిని నీళ్ళన్నీ పోయేదాకా. మా ఫ్రిడ్జ్లో వస్తువులన్నీ ఇట్లా బయట పెట్టేసాం అన్నీ తీసేసి. ఇలా అన్నీ కడిగేసుకున్నాం నీట్గా. నేను కడిగే రోజు మా చిన్న బాబు మా పెద్ద బాబు ఉన్నారు, ఇద్దరు హెల్ప్ చేశారు. కడిగినటి అన్నీ తీసి ఎండలో పెట్టారు నీట్గా. ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని చెడగొట్టేది మాత్రం మా చిన్న కొడుకేనండి. మా పెద్ద కొడుకు చెప్పిన మాట వింటాడు, మా చిన్న కొడుకు అస్సలు మాటే వినడు. మీ ఇంట్లో మీ పిల్లలు కానీ ఇలానే చేస్తారా? నాకు మా పెద్ద కొడుకు అయితే నీట్గా పని అంతా చేసి పెడతాడని, మా చిన్న కొడుకు మా పెద్ద కొడుకు చేసిన పని అంతా చెడబాట్లు చెడగొట్టి చేసేస్తాడు. ఇట్లా అన్నీ నేను కడుగుతా ఉంటే పాపం మా పెద్ద బాబు అన్నీ అట్లా ఎండలో పెట్టాడు నీట్గా. ఇలాగా నీట్గా సర్దాడు. ఇలా అంతా క్లీన్ చేసుకోవాలి. అవి ఎక్కడ క్లీన్ చేసుకొచ్చుకున్న తర్వాత అన్నీ ఎక్కడెక్కడ నీట్గా సర్దుకొని ఎప్పట్లాగా వీటిలో సెట్ చేసేసుకోవచ్చు అన్నీ. అట్లాగా మనం ఎలా తీసామో అలా సెట్ చేసేసుకోవచ్చు. అన్నీ ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత వాటిల్లో నీట్గా ఒక న్యూస్ పేపర్ని వాటికి ఎంత సరిపోతుందో లెంత్ అంత తీసుకొని దాంట్లో పెట్టుకోండి. నీట్గా మరకలు గిరకలు ఏం కాకోకుండా బాగుంటాయి, నీట్గా కొత్త ఇలాగుంటాయి. ఇప్పుడు మనం ఐస్ ఇంకా ఐస్ అంతా కరిగిపోయింది చూడండి. ఐస్ ఇంకా గడ్డ కట్టుకోకుండా అట్లా గడ్డలు గడ్డలుగా రావాలంటే కొంచెం సాల్ట్ తీసుకొని వడగట్టుకుంటాం కదా కాఫీ వడగట్టుకునేది, ఆ గరిటలో వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. కిందంతా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఎప్పుడు అస్సలు కింద ఐసే కట్టదండి. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పింది నిజమా అబద్ధమని. మాకైతే పని పని జరిగిందండి ఐస్ కట్టకుండా. ఇలా నీట్గా చల్లేసుకోండి. ఇంకా అసలు కింద భాగం ఐసే కట్టదు. ఇలా అన్నీ సెట్ చేసుకున్నానండి. ఎలా ఉన్నాయి ఎలా. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.